ఎట్లుంది సినిమా? సినిమా ఎట్లుంది? బాగుంది. సినిమా గురించి, సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లుంది?
ఎక్సలెంట్ ఉంది సినిమా,
సినిమా ఎట్లా ఉంది?
సూపర్గా ఉంది.
అక్కడ సినిమా ఎట్లుంది మీరు?
నందమూరి
సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లా? సినిమా ఎట్లుంది బా? సినిమా ఎట్లుంది?
ఇంతవరకు అయితే కళ్యాణ్ రామ్ కెరీర్లో లేదు ఇట్లా సినిమా. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
సినిమా ఎట్లుంది మురళి? రాము
నాకైతే కన్నులో నీళ్ళు వచ్చినాయి సినిమా. భయంకరంగా ఉంది సినిమా మాత్రం.
చెప్పు, కొంచెం ఉండు. సినిమా ఎట్లుంది?
కాలర్ లేదనే వచ్చినా కాలర్ వేసుకొచ్చి ఎగరేయింటా. వేరే లెవెల్.
సినిమా ఎట్లుంది? నా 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 చెప్పనా,
కళ్యాణ్ రాము ఏ సినిమా కూడా ఇంత హిట్ అయ్యలేదు, బ్రహ్మాండంగా ఉంది. జూనియర్ అంటే కాలర్ ఎగరైన వాళ్ళ అన్ననే కాలర్ కాదు విజిలేయల్లా, అటువంటి సినిమా తీసినాడు. ఆయన కెరీర్లో ఇది ఫస్ట్ సినిమా, ఇంత బ్లాక్ బస్టర్ అయ్యే సినిమా ఇదే. దీని తర్వాత అన్నీ సూపర్ సక్సెస్, చూసే పని లేదు సినిమా.
నాకు వైజయంతి మూవీ బ్లాక్ బస్టర్ మూవీ. ఇంతవరకు నా కెరియర్లో చూడలే కళ్యాణ్ రామ్ మూవీ. అన్న తమ్ముడు చెప్పాడు, అన్న ఇట్లా ఎగరేసినాడు. సినిమా మాత్రం హైలైట్. నువ్వు ఏడన్నా కానీ ఈడే కాదు స్టేట్ మొత్తం కావాలంటే చూసుకోండి పోయి, సినిమా హైలైట్. హైలైట్ నా నా కెరియర్లో చూడలే ఇట్లా మూవీని మాత్రం దేవునితో. నా కెరియర్లో చూడలే ఇంతవరకు. నా ముప్పై ఏళ్ళ సర్వీస్లో నేను ఇట్లా సినిమా చూడలేదు, అంత హైలైట్గా ఉంది. నేను మళ్ళా పక్క టీడీపీ వాడే.
చెప్పు మురళి.
పలమనేరులో ఈరోజు అర్జున్ వైజయంతి సినిమా మూవీ చాలా బాగుంది. అమ్మ కొడుకు సెంటిమెంట్ సినిమా చేసినారు. ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా. విజయశాంతి చేసింది యాక్షన్ బా చాలా బాగా చేసింది. ఏ కొత్త డైరెక్టర్ అయినా కళ్యాణ్ రామ్ ఆలోచన చేయకుండా స్టోరీ ఒప్పుకొని కళ్యాణ్ రామ్కే హీరోకి అది దక్కుతుంది. అతను ఒక్కడే కానీ, బింబిసారా కానీ, టపాస్ మూవీ కానీ, ఆ డైరెక్టర్లు ఇప్పుడు ఏదో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద హీరోలతో చేస్తుంటే కూడా కొత్త డైరెక్టర్ వచ్చి ఇప్పుడు వచ్చి స్టోరీ చెప్తే కూడా ఒప్పుకునేది హీరోలనే నెంబర్ వన్ కళ్యాణ్ రామ్.
Number one Kalyan Ram cinema చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. అమ్మ నాన్న కొడుకు సెంటిమెంట్ ఉంది ఫిలిము. చాలా మంది ఒక అమ్మ కొడుకు తపన బాధ ఏమి అనేది ఈ సినిమాలో అర్జున్ వైజయంతి మూవీలో చూస్తే తెలుస్తుంది. అమ్మ కొడుక్కి ఎంత ప్రేమతో ప్రేమిస్తారు, కొడుకు అమ్మని ఎంతగా ప్రేమిస్తారో ఆ రకంగా ఉంది సినిమా. చాలా బాగుంది. కుటుంబ సమ్మతంగా చూడాల్సిన సినిమా ఇది, చాలా బాగుంది. మళ్ళా కళ్యాణ్ రాము వాళ్ళ తమ్ముడు ఆ ఫంక్షన్లో చెప్పినాడు, కాలర్ ఎగిలేది ఏలాగుంటుందనేసి. పదహైదు నిమిషాల సినిమా ఉంది. ఒక యాక్షన్ అమ్మ కొడుకుది, చెయ్యి నరుక్కొని అమ్మ కోసం వస్తాడు కాపాడడానికి. చాలా అద్భుతమైన సినిమా. ప్రతి ఒక్కరూ ఎన్టీఆర్ నందమూరి అభిమానం ప్రతి ఒక్కరు కాలర్ ఎగిరే మారుంది రేంజ్ సినిమా ఇది.